Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. నేను శ్రీనుకుమార్ని, స్థాపత్యవేత్త. ప్రతి ఒక్కరూ ఇల్లు కట్టుకునేటప్పుడు వాస్తు ప్రకారం ఉండాలని చెప్పి భావిస్తారు. కానీ ఇప్పుడున్నటువంటి సోషల్ మీడియాలో లేదా రకరకాల పబ్లిషన్స్ వల్ల ఏ వాస్తుని నమ్మాలి, ఏ పద్ధతిని నమ్మాలి, విశ్వకర్మ వాస్తుని నమ్మాలా, స్థాపత్యవేదం నమ్మాలా, లేదా రెగ్యులర్గా గౌరీ తిరుపతి రెడ్డి గారు చలామణి చేసినటువంటి ధర్మాన్ని నమ్మాలా, కన్ఫ్యూజన్స్లో ఉన్నారు. సో నేను అందుకే ఒక జనరలైజ్డ్గా అసలు వాస్తు ఎఫెక్ట్ మన ఇల్లు పొందుపరుచుకోవాలి, మనం అనుకున్నటువంటి మానసిక సమతుల్యతను ఇల్లు పొందినప్పుడు మాత్రమే ఆ సమతుల్యత అందులో ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇస్తుంది. అంటే ఏంటి, మనం <clears throat> ఏదైతే ఒక లక్షణాన్ని కోరుకుంటున్నామో ఆ లక్షణాన్ని ఇంటి లోపల పొందుపరచాలి. ఆ పొందుపరిచినటువంటి లక్షణం ఆ నాలుగు గోడల మధ్య స్పేస్ రూపంలో కంటికి కనపడని ఒక వైబ్రెన్సీగా ఉంటుందన్నమాట. ఎప్పుడైతే ఆ ఇంట్లో ఉండడం మొదలుపెట్టామో ఆ ఫైన్ ట్యూనింగ్ చేసినటువంటి హౌస్ ఏదైతే ఉన్నదో మన యొక్క అంతరాత్మని, మన యొక్క న్యూమరికల్ ఆర్డర్ని టెక్నికల్గా సైక్ are consciousness అని చెప్పి చెప్పుకుంటాం. దాన్ని ఇంటి యొక్క క్వాలిటీ కింద మన యొక్క ఆర్డర్ని మారుతుంది అనమాట. దీన్ని ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ the soul అని చెప్పి చెప్తారనమాట. So this is the main objective of the Vastushastra. Through space మనకి ట్రాన్స్ఫర్మేషన్ జరగాలి. ఎలాంటి ట్రాన్స్ఫర్మేషన్ జరగాలి అంటే భౌతికమైనటువంటి ప్రాపంచిక సుఖాలు తగ్గే విధంగా అది ఉండాలి, కావలసినంతగా అది ఉండాలి. లివ్ అండ్ let live, మనం బతుకుతూ <clears throat> నలుగురికి మనం సహాయం చేయాలి. అది సమాజమే కావచ్చు, చుట్టుపక్కలే కావచ్చు. ఇలాంటి ఒక శాంతిమయమైనటువంటి ఒక వాతావరణం అనేది వాస్తుశాస్త్రం యొక్క ముఖ్య ఉద్దేశం. అంతేగాని ధనవంతులైపోవడము, కోటీశ్వరులు అయిపోవడము, ఉన్నట్టుండి రాత్రికి రాత్రి లాటరీ తగలడము, ఇటువంటివేవి వాస్తుశాస్త్రం అనేది చెప్పదు. ఓకేనా? సో ఇప్పుడు మనం పాయింట్లోకి వద్దాం. వాస్తు ప్రకారము ఒక ఇల్లు కట్టుకోవాలనుకునేటప్పుడు అందరూ చేసే పని ఏంటంటే నచ్చిన ప్లాట్ కొనుక్కోవడం ద్వారా లేదా వారసత్వం ద్వారా వచ్చేటటువంటి ప్లాట్ని ఉండడం ద్వారా కట్టుకునేటప్పుడు మాత్రమే వాస్తు గురించి ఆలోచిస్తారు. కానీ మిత్రులారా, మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఒక ఎగ్జాంపుల్, ఒక పూల మొక్కని ఒక కుండీలో వేయడం, పెంచడం అనేది ఆ యొక్క మొక్క తన యొక్క ఎదుగుదల, ఆ యొక్క కుండీలో ఉన్నటువంటి ఆ యొక్క సాయిల్ ఏదైతే ఉన్నదో దానికి వేసేటటువంటి పోషక పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవే తీసుకొని అది పెరుగుతుంది. అంటే అది లిమిటెడ్గా ఉంటుందన్నమాట. అది ఆ యొక్క పాట్ ఏదైతే ఉన్నదో, మొక్కను పెంచడానికి మనం ఏదైతే పాట్ ఉపయోగించామో అందులో ఉన్నటువంటి ఆ యొక్క వాల్యూమ్ ఆఫ్ the soil మనం ఇచ్చేటటువంటి పోషక పదార్థాలు అంతవరకు మాత్రమే తీసుకుంటుంది, గుర్తుపెట్టుకోండి. అదే అదే మొక్కని మనం భూమి మీద పాతినప్పుడు అనంతమైనటువంటి పోషకాలని, నీటిని దానికి కావాల్సినంతగా అది తీసుకుంటుందన్నమాట. సేమ్ ఇదే మన ఇంటి విషయంలో కూడా వర్తిస్తుంది. ఏ రకంగా వర్తిస్తుందంటే, మనం మనకు వచ్చినటువంటి దిక్కును బట్టి అది పలానా తూర్పు దిక్కు, పలానా ఉత్తరం దిక్కు, పలానా దక్షిణం దిక్కు, పలానా పశ్చిమం దిక్కు అని అనుకుంటున్నాం. కానీ ఎంతవరకు దిక్కులకి ఆ వీధులు ఉన్నాయో మనకు తెలియదు కదా. మనం ఒక ఎగ్జాంపుల్కి తూర్పు ఫేసింగ్ ప్లాట్ అని ఒక రియల్ ఎస్టేట్ చేసినటువంటి వ్యక్తి అమ్ముతాడు. కానీ నిజమైనటువంటి తూర్పు దిక్కుకు ఉన్నదా? అది ఏదైనా కాస్త ఈశాన్యానికి ఆ వీధుల వల్ల తిరిగిందా, వారిచ్చిన వీధుల వల్ల అది ఆగ్నేయానికి తిరిగిందా మనకు తెలియదు. మనం తూర్పు దిక్కు కిందే వ్యవహరిస్తాము. కానీ మన ఇల్లు అనేది మనం అనుకున్నప్పుడు మన ఇల్లు అనేది ఏంటండి, కేవలం భూమి పైన కట్టుబడి కట్టినప్పుడు మాత్రమే ఆలోచిస్తున్నాము. కానీ కట్టుబడి కట్టింది పూర్ణంగా ఉండాలి అంటే నువ్వు ఎంత పర్సెంట్ ఎంత ఉత్తమంగా భూమి పైన హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం కట్టినా మనం ఎంచుకునేటటువంటి భూతత్వము, చుట్టుపక్కల పరిసరాలు, నీరు, ఆ యొక్క నీటి ప్రవాహం స్తబ్దులంగా ఉందా అంటే నిశ్చలంగా ఉందా అంటే ఒక చెరువులో నీరు అలాగే ఉంటుంది, కానీ ఒక కాలువలో నీరు పారుతుంది, ఒక నదిలోని నీరు పారుతుంది. చుట్టుపక్కల ఏమైనా కొండలు గుట్టలు ఉన్నాయా? మనం కట్టుకునేటటువంటి ఇంటికి సూర్యరశ్మి తూర్పు పక్కన ఉదయం పూట తాకేటటువంటి పరిస్థితి ఉన్నదా? దగ్గరలో ఏమైనా శ్మశానాలు ఉన్నాయా? ఏమైనా విషపురుగులు ఉన్నటువంటి ప్రాంతం ఏదైనా దగ్గరగా ఉన్నదా? ఇటువంటి ఇత్యాది విషయాల అన్నీ కూడా మన ఇల్లు వాస్తు హండ్రెడ్ పర్సెంట్ పరిపూర్ణంగా ఉందా లేదా అనే దాన్ని డిసైడ్ చేస్తుంది. అంటే మనం భూమిపైన హండ్రెడ్ పర్సెంట్ ఇల్లు కట్టుకున్నా అది పరిపూర్ణత అవ్వాలి అనుకుంటే కొంత పరిసర వాస్తులో ఎంత బెటర్గా ఆ యొక్క ఏరియా ఉంది అనేది కూడా ఇక్కడ గణన చేయాలి. అందువల్ల ఇల్లు కట్టుకోవాలనుకునే ప్రతి ఒక్కరూ మీరు ఏం చేయాలి, ఖచ్చితంగా కట్టుకునే ముందు సంవత్సరం ముందు సంవత్సరం సంవత్సరం ముందు కట్టుకోవాలి అనుకునేటప్పుడు, అయ్యా నా వద్ద ఈ భూమి ఉన్నది, ఇది యోగిస్తుందా లేదా యోగించేటటువంటిది ఇంకోటి ఏదైనా మనం చూసుకోవాలనేది మీరు తెలియచేసుకోవాలి. ఎందువల్ల ఈ విషయం నేను చెప్తున్నానంటే మిత్రులారా, భూమి మీద ఒక మొక్కను ఎలాగా పాతున్నామో భూమి మీద ఒక ఇంటిని కూడా ప్లాంటేషన్ చేస్తాం. ప్లాంటేషన్ చేసినప్పుడు భూతత్వం తాలూకుటటువంటి విషయాలు ఇల్లు తీసుకోవాలి, ఇల్లు ఇండ్యూస్ చేయాలి. భూమి ఉపరితలం పైన ప్రవహించేటటువంటి భూశక్తి ఇల్లు తీసుకోవాలి. అంటే భూశక్తి ఏ రకంగా పారుతుందో భూమి పైన అదే పారుకి ఇల్లును కట్టుకోవాలి అని శాస్త్రం చెప్పింది. భూమిపైన ఉపరితలమైన శక్తి ఎలా పారుతుంది? ధృవాల టు ధృవాలుగా పారుతుంది అనమాట. అంటే ఉత్తర ధ్రువం నుంచి దక్షిణ ధ్రువానికి, అలాగే తూర్పు ధ్రువం నుంచి పశ్చిమ ధ్రువానికి ప్రవహించడం ద్వారా భూమి ఉపరితలం మీద కంటికి కనపడిన ఒక గ్రిడ్ ఫార్మేషన్ అనేది ఏర్పడుతుంది. సో సింపుల్గా ఇంటిని ఎలా కట్టుకోమన్నారంటేనయ్యా, ఈ శక్తి ఏ రకంగా